హాయ్ ఫ్రెండ్స్, మా మామ అయితే లేత Pottelu koora అయితే ఒక ఒకటిన్నర కేజీ అయితే తెచ్చాడు. దాన్ని అయితే నీట్ గా కడుక్కొని ఇప్పుడైతే సెటిల్ వేసుకుంటున్నాం. దీంట్లోనే అయితే కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు పొడి, కొద్దిగా కారం వేసి బాగా అయితే మ్యారినేట్ చేశాడు మా మామ, బాగా ముక్కలు పట్టాలనేసి. తర్వాత అయితే ఈ సెట్ అయితే పొయ్యి మీద పెట్టేసి కావాల్సిన వరకు కొద్దిగా నీళ్లు పోసి బాగా అయితే కలిపెట్టాడు. మటన్ అయితే ఎంత బాగా ఉడికితే అంత బాగుంటదని చెప్పి మూత పెట్టి బాగా ఉడికిచ్చి కిందకైతే దించాడు. ఉడికిన తర్వాత కిందకి దించినా కూడా తెరలుతుంది, ఎందుకంటే సట్టి కదా, వేడి ఎక్కువ ఉంటది మట్టి పాత్రలో. తర్వాత అయితే మళ్ళీ ఇంకొక సట్టి అయితే పెట్టుకొని దీంట్లో అయితే నూనె పోసుకొని కొద్దిగా కరివేపాకు అయితే వేసాడు. దీంట్లోనే అయితే సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు, టమాటాలు వేసి బాగా అయితే వేగించాము. ఇది బాగా వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి బాగా అయితే కలిపేసుకున్నాము. ఈ మసాలా అంతా బాగా వేగిపోయిన తర్వాత ఇందాక ఉడికించుకున్నాం కదా మటన్, దాంట్లో అయితే ఈ మసాలాని అంతా దాంట్లో వేసేసి బాగా అయితే కలిపెట్టుకున్నాము. ఒకసారి చూడండి ఎలా అయితే ఉందో. మటన్ లో పులుసు ఉంటేనే టేస్ట్, అందుకని కొద్దిగా నీళ్లు పోసుకొని మళ్ళీ మూత పెట్టి అయితే ఉడికించుకున్నాము. ఇది బాగా ఉడికిపోయిన తర్వాత మిరియాలు, పట్టా లవంగ పొడి అయితే దీంట్లో చల్లుకొని లాస్ట్ లో కొద్దిగా కొత్తిమీర వేసి బాగా కలిపెట్టుకొని దించుకున్నాము. ఆ వేడి వేడి అన్నంలో ఈ మటన్ వేసుకొని తింటా ఉంటే కతక్కన ఉంది ఫ్రెండ్స్.